ACP Pradyuman ఈ పేరు వింటేనే ప్రేక్షకుల మదిలో గుర్తుకు వచ్చేది famous crime thriller show CID. 1998లో ప్రారంభమైన ఈ టీవీ షో 2018 వరకు మొత్తం 1547 ఎపిసోడ్స్తో ఏకదాటిగా ప్రసారమై మంచి థ్రిల్లింగ్ పంచింది. దీనికి కొనసాగింపుగా కొద్ది నెలల క్రితమే CID 2 కూడా స్టార్ట్ అయింది. ఈ షోలో ప్రధాన పాత్ర acp pradyuman. సో దీనికి తాజాగా ఎండ్ కార్డు పడింది. ఈ రోల్లో ప్రముఖ నటుడు shivaji satam అభిమానుల గుండెల్లో చెరగని ముద్ర వేశారు తన నటనతో. అయితే తాజా ఎపిసోడ్లో డేంజరస్ క్రిమినల్ బార్బోజా టిగ్మాషు దులియాను పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు చూపించారు. అయితే అతను ఏసీపీని తన వలలో బంధించి పేలుడుతో చంపినట్టు తెలుస్తోంది. దీంతో ప్రద్యుమన్ చనిపోయారంటూ సోషల్ మీడియా వేదికగా ప్రశ్నలు వస్తున్నాయి. ఈ షోలో acp pradyuman చనిపోతారంటూ వస్తున్న వార్తలపై సోనీ టీవీ కూడా స్పష్టత ఇచ్చింది. ఆయన రోల్ ముగిసినట్టే అంటూ సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ చేసింది. acp pradyuman ప్రేమపూర్వక జ్ఞాపకార్థం, ఎప్పటికీ మర్చిపోలేని నష్టం అంటూ ట్వీట్ చేసింది. సో ఆ రోల్కు ఎండ్ కార్డు పడినట్టే స్పష్టమైపోయింది. అంతేకాదు, ఒక యుగం ముగింపు, acp pradyuman 1998 నుంచి 2025 అంటూ ఒక ఫోటో కూడా షేర్ చేసింది. దీంతో ఆయన రోల్ ఇక ముగిసిపోయిందనేది ఒక క్లారిటీ వచ్చేసింది. దీనిపై సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ అయితే ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ రోల్ ఎంతో ఫేమస్ అయింది దేశవ్యాప్తంగా, మంచి ఏసీపీ సార్కు ఇలా చేయడం ఏంటంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ పోస్ట్ నిజంగా మా హృదయాలను విచ్ఛిన్నం చేసిందని చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఇక ప్రద్యుమన్ సార్ రిప్ కాదు, CID రిప్ అంటూ మరొకరు కామెంట్ చేస్తున్నారు. మీరు వారసత్వాన్ని సమాధి చేశారంటూ తీవ్ర ఆగ్రహంతో ఆక్రోశాన్ని CID ఫ్యాన్స్ అయితే తెలియచేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. ఇక కొత్త సీజన్ ఇప్పుడే ప్రారంభమైందని, ఆయన రోల్ ఎందుకు చంపేస్తున్నారంటూ చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. మీరు acp ప్రద్యుమన్ను ఎందుకు చంపుతారు? అది కేవలం ఒక రోల్ కాదు, మన జీవితాల్లో ఒక భాగం అంటూ ఎమోషనల్ పోస్టులు కూడా పెడుతున్నారు. ఇక చాలామంది ఈ విధంగా చిత్రీకరించిన తీరుపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. shivaji satam చనిపోయారనుకుని చాలామంది పొరబడ్డారు. అయితే ఆ రోల్కి ముగింపు అని తెలుసుకుని షాక్ అయిపోయారు. షో నుంచి శివాజీ సార్ వెళ్ళిపోవాలనుకున్నా ఆయన గౌరవంగా వీడ్కోలు చెప్పేవారు. కానీ ఇలా చేయడం కరెక్ట్ కాదంటూ మరికొంతమంది కామెంట్లు చేస్తున్నారు. సిఐడిలో తన రోల్ ముగుస్తుందంటూ వచ్చిన వార్తలపై తాజాగా ఒక ఇంటర్వ్యూలో కూడా శివాజీ మాట్లాడారు. తన రోల్ గురించి తనకేమీ తెలియదని, తాను కొంతకాలం విరామం తీసుకున్నానని అన్నారు. ఈ షోలో అసలు ఏం జరుగుతుందో నిర్మాతలకు మాత్రమే తెలుస్తుంది. నేను ప్రతిదాన్ని నా సొంతంగా తీసుకోవడం నేర్చుకున్నాను. నా ట్రాక్ అయిపోయిందో లేదో నాకు చెప్పలేదనే విషయాన్ని ఇటీవల ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. సో తాజాగా ఆయన ట్రాక్ అయితే పూర్తయిపోయింది. ఇక acp pradyuman రోల్కు ఎండ్ కార్డ్ పడింది. ఈ క్రమంలో ఆయన రోల్ ఎవరు చేస్తారనే దానిపై ఆసక్తి నెలకొంది. ఓ ప్రముఖ నటుడు కొత్త ఏసీపీగా నటించబోతున్నట్టు తెలుస్తోంది. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.